చేసేదట్టు చేస్తున్నాం మళ్ళీ చిన్న చూపు ఎందుకు అది సరే ఇంతకి అరుణ్ గారు పట్లేవి అది ఇంత మునిపే కొని స్టైలర్ ఇచ్చేసానుగా ఏ టైలర్ కండి అదే నాకు వాడు కొట్టాడు మస్తాన్ ఆ అవస్తానికే ఇచ్చారు వాడు మీ సైజ్ గా గుట్టి పట్టుకొస్తాడు వాడు లేదులేమ్మా అన్ని మీ సైజ్ కే కుడతాడు మరి అడుగో మాటలు వచ్చాడు వస్తాను వస్తాను ఏమిటి అన్ని గుట్టిసావు అప్పుడే అదేవయ్యా ఆవ ముఖం వేశావు ఏం జరిగింది లేదు అండి మాది షాప్ లో కుర్రవాడు ఇది బట్టల మీద హిస్టరీ పెట్టి పెట్టి అది మర్చిపోయినాడు అండి సుఖమా అంటూ పెళ్లికి బట్టలు ఇస్తే అన్ని తగలబడిపోయా లేదు అమ్మా అల్లుడు గారి షర్టు కూడా మాత్రం తగలబడింది ఏది చూడండి చూడండి చూడవండి మాట్లానే వచ్చాడు రా అల్లుడు రా ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నాం నీకు నూరే లాయిష్ అనుకోవడం ఇప్పుడే అయినా నిన్ను తలుచుకోవాలి అదేనైనా అనవునా ప్రయాణం కదమ్మా ఆ అందులోనూ రైలు ప్రయాణం ఒకటే కుదుపు ఏమటరా ఉచ్చువాడక అంత కాఫీయో టీయో కూల్ డ్రింక్ అయి అక్కడ నిలబడతారు ఏమటి ఒరేయ్ అక్కడ ఉండని నాన్న నేనే తీసుకొస్తాను కరెక్టా పని ముందు అది ఏమైనా నిలబడి ఉన్నావు కూర్చో పర్వాలేదు మిమ్మల్ని అందరినీ చూసి క్షమాపణ వేడుకుందామని వచ్చాను ఏమటయ్యా మళ్ళో మనకి క్షమాపణ ఏమటి అంత చెయ్యారికేం చేసవాలి అబ్బ అవన్నీ అరకబత క్షమించారని ఒక మాట తిరితే పోలేట్ కండి అదే అసలు విషయం ఏంటమ్మా మీరు క్షమించారని ద్రోహమే చేశావు ఏమిటాయే ద్రోహం క్షమాపణ చిన్న పిల్లలాగా అంత మించిపోయింది ఏముంది పోని చెప్పు నిజంగానే మించిపోయింది ఇదొక్కటే నా చేయి మించిపోయింది ఇదిగో నీ ఉపఘాతాలన్నీ కట్టిపెట్టి పెట్టి అసలు జరిగిన విషయం ఏమిటో టూకీగా ఠకిమని చెప్పి శాంతిని నేను పెళ్లి చేసుకోలేని శాంతిని పెళ్లి చేసుకోలేని పరిస్థితి ఆ కుమార్కు ఒక గుడ్డి చెల్లెలుంది ఆమెను నేను చేసుకుంటే గానీ చేయి పెళ్లి జరగటానికి వీల్లేదని ఖచ్చితంగా చెప్పారు చిక్కులోనే పడ్డావు నువ్వేం నిర్ణయించుకున్నావు నీకంతా తెలుసు జయ భవిష్యత్తు ఏమవుతుందోననే ఆవేదనతో అన్నయ్య కుంగిపోతూ ఉంటే నేను మాటిచ్చాను ఆఖరి క్షణంలో అన్నయ్యకి ఆ మాటలు అమృతప్రాయంగా ఆశలు నీ నా మీదే పెట్టుకుని ఆనందంగా మూశాడు నా కోసం తన జీవితాన్ని బలి చేసుకున్నాడు అటువంటి అన్నయ్యకిచ్చిన మాట మీరమంట మీరు చెప్పండి నా స్థితిలో మీరే ఉంటే ఏం చేసేవారు చెప్పండి ఈ స్థితిలో నువ్వే ఏ నిర్ణయానికి రాలేనప్పుడు నీ పరిస్థితులు నేను ఊహించుకుని సలహా చెప్పడం అంత సులభమా వేణు నా స్వార్థం కోసం నా సౌఖ్యం కోసం శాంతిని పెళ్ళాడి జయ జీవితాన్ని నాశనం చేస్తే మీరేమంటారు మీరే మా అన్నయ్య అయితే ఏమంటారు ద్రోహి అంటారు అలా ద్రోహిని కావడం మీ అభిమతమా అలాంటి ద్రోహి అల్లుడు కావడం మీకు ఆనందమా లేదు నాయ నీ త్యాగాన్ని నేను అభినందిస్తాను ఆమోదిస్తాను చూసావా ఇప్పుడు ఆ మాయ హృదయాన్ని ఎవరు ఓదార్చగలరు వెళ్ళు ప్రేమను త్యాగంగా మార్చుకునే మనోనిబరాన్ని ఆమె కలిగించు కనీసం ఈ ఒక్క సహాయం అన్న చేయవండి ఎందుకలా బాధపడతారు ప్రాప్తాన్ని ఎవరు తప్పించగలరు ప్రాప్తం కాదు శాంతి నేను చేసిన ద్రోహం కాదు శాంతి చేసుకున్న హృదయాలను ప్రేమకు త్యాగానికి తారతమ్యం లేదు త్యాగం లేని చోట ప్రేమకు తావి లేదు కాదు శాంతి నేను చేసింది త్యాగం నా వారికి నేను ఇచ్చిన మాట కోసం అజ్ఞంపుణ్యం ఎరుగని నీకు అన్యాయం చేశాను ఇది త్యాగం అంటావా అశాంతి అవును ఈ పరిస్థితుల్లో మీరు నన్ను వివాహం చేసుకుంటే ఒక స్వార్థపరుని చేసుకున్నానన్న అసంతృప్తి మాత్రమే నాకు విడిది కానీ ఇప్పుడు మనసారా ప్రేమించిన నన్ను కాదని మీ సుఖాన్ని మీ ఆనందాన్ని దూరం చేసుకుని ఒక అంతురాలికి జీవితాన్ని ప్రసాదించబోతున్నారంటే నా దృష్టిలో నా హృదయంలోనే మీరు దైవంగా నిలిచిపోతారు